దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనం. అనుకూల సమయమందు నీ మొరనాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన విషయ వాగ్దాన సందేశాన్ని దేవుడు ఈరోజు నీకు నాకు తెలియపరుస్తూ మనల్ని బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నీకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే జాగ్రత్తగా వినండి. ఒక సమయం ఉంది, ఒక అనుకూల సమయం ఉంది, అప్పుడు నీ మొరని ఆలకించుతాను. అనుకూల సమయమందు దేవు అది అది మనకు అనుకూల సమయం కాదు, దేవునికి అనుకూల సమయమందు దేవుడు అంటున్నాడు, నీవు పెట్టే మొర్ర, నీవు చేసే ప్రార్థనను ఆలకించి ఒక సమయం రక్షణ దినం ఉంది. నీకు ఎప్పుడైతే విడుదల చేయాలనుకుంటున్నావో దానికి టైం ఉంది. ఆ రక్షణ దినం నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా అనే విషయాన్ని అపోస్తులైన పౌలు ఆనాడు కొరింథు సంఘం రాసి తెలియపరిచాడు. ఈరోజు నీకు నాకు ఈ యొక్క వాక్య వాగ్దాన సందేశం ద్వారా వినిపింపజేస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. అవునండి, నిజంగా మనకు ఒక సమయం ఉంది. ఆ సమయాన్ని ఎవ్వరు ఆపినా ఆగాలి ఆగదది. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు సమాధానం దయచేస్తాడు. అయితే నువ్వు అనుకుంటున్నట్టుగా అది ఎప్పుడో కాదు, నీ ప్రార్థనకు జవాబు ఇచ్చే సమయం ఆసన్నమైంది. అది ఎప్పుడో కాదు, ఇప్పుడే అది జరుగును గాక. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా ఇట్లాంటి వాక్య వాగ్దానాలు విన్నప్పుడు ఎంతో ధైర్యపరచబడతాము. కానీ జరగకపోవడాన్ని బట్టి మనల్ని నిరుత్సాహపరచబడతా ఉంటాం, బాధపడాల్సిన అవసరం లేదండి. దేవుడు అనుకుంటున్నాడు, ఒక సమయం ఉంది, ఆ సమయంలో దేవుడికి తప్పకుండా ఇస్తాడు. నువ్వు నేను అనుకున్న సమయంలో వస్తే మనము దారి తప్పి తిరుగుతామేమో. ఒకరు ఇప్పుడే కావాలి, ఇప్పుడే పొందుకోవాలి, ఎప్పుడో పొందుకోవాలనుకుంటే మనము ఒకవేళ మనము దేవునికి వ్యతిరేకంగా మార్చబడతామేమో. అందుకే దేవుడు అంటున్నాడు, నేను ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ ఒక టైం ఉంది. ఆ టైం ఇస్తే అది నీకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు, నా ప్రార్థనకు జవాబు కావాలి అని అని అనుకుంటా ఉన్నావు. దేవుడు ఇవ్వడానికి సిద్ధ సిద్ధ సిద్ధం గల మనసు గలవాడే. కానీ ఒక ఒక క్షణం పట్టదు ఆయనకు నీకు నిన్ను ఆశ్రయించడం, నీకు ఇవ్వడానికి. కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకు ఇవ్వ ఎందుకు పొందుకోలేకపోవడం గల కారణం ఏంటంటే, మన దేవుడు కొన్ని సందర్భాల్లో పరీక్షిస్తుండొచ్చు. ఆ పరీక్షలో నిలిచిన వాడికి రెట్టింపు దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకోవడానికి అవకాశం ఉంటా ఉంటుంది. ఒక టైం ఉంది, ఆ టైం వరకు ఎదురు చూశాడు యోబు. ఆ టైం ముందు ఏమైంది? రెట్టింపు దీవెనలు పొందుకున్నాడు. యోసేపు ఒక టైం అంటే ఒక టైం వచ్చింది, అప్పుడు దేశానికి నాయకుడిగా మార్చబడ్డాడు. ఈరోజు ప్రతి దేవుని బిడ్డలారా, ఇప్పటి నుంచి అడుగుతున్నా, నాకు పొందుకోవాలి పొందుకోవాలని ఎప్పటి నుంచో అడుగుతుండొచ్చు. రైట్, ఓకే, పర్లేదు. కానీ ఆ సమయం ఆసన్నమైంది, నేను నమ్ముతా ఉన్నాను. నమ్మండి, ఖచ్చితంగా ఈ వాగ్దానం నమ్మండి, ఖచ్చితంగా అది ఇప్పుడే జరుగును గాక. ఆయన చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. ఆయన మాట ఇస్తే తప్పేవాడు ఎంత మాత్రం కాదు. ఆయన చెప్పుచున్నాడు కదా అనే విషయం మనం గమనిస్తా ఉన్నాం. నిజమే అండి, ఆయన చెప్పాడు అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది.
ఎందుకు ఆలస్యం, ఇంకెందుకు ఆలస్యం చేసి నువ్వు ఆలోచిస్తావు. మానవులంగా మనం ఆలోచిస్తాం, కానీ దేవుడు ఒక టైం ఏర్పాటు చేసుకున్నాడు. ఆ టైం తప్పకుండా నీకు ఇస్తాడు. ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు, అంతే. దాంట్లో మార్పు ఏమీ లేదు. ఒక టైం అప్పటిదాకా నువ్వు వేచి చూడాలి. అప్పటి అది ఆ వేచి చూడ ఇంతకాలం వేచి చూసారనుకుంటున్నావు కదా, అది ఇప్పుడే కావచ్చేమో. ఖచ్చితంగా నమ్ము. ఈ వాగ్దానం నువ్వు వింటున్నావు కదా, ఎంతో ధన్యుడవు. ఈ మాట వింటున్నావు, ఎంతో ధన్యుడవు. నా జీవితంలో ఏం జరగట్లేదు, ఎన్ని ఎన్నో ఇట్లాంటి ఎన్నో ఎన్నో వింటున్నాను అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతున్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, బాధపడకు. నీ ప్రార్థనకు జవాబు వచ్చే సమయము ఆసన్నమైందని నమ్ము. నమ్మి ఆమేనని చెప్పు. ఇది జరుగునుగాక అని చెప్పు. ఖచ్చితంగా ఆయన నీ ప్రార్థన విని నువ్వు పెట్టే మొరకు, నువ్వు చేసే ప్రార్థనకు జవాబు తప్పకుండా ఇస్తాడు. ఇవ్వకుండా మౌనంగా ఉండేవాడు నిజంగా కాదండి. ఆయన మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడతాడు, నీకు సమాధానం ఇస్తాడు, జవాబిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. బల బలహీనతలో ఉన్నావేమో, బాధల్లో ఉన్నావేమో, కష్టాల్లో ఉన్నావేమో, సమస్యలు ఉన్నావేమో, ఏ మనిషి చెప్పినా కూడా రాని ఆదరణ ధైర్యము దేవుడు చెప్తున్నాడు. ఆయన నిన్ను ఆదరించును గాక, ఆయన నిన్ను బలపరచును గాక, ఆయన నీకు ధైర్యం ఇచ్చును గాక, ఆయన నిన్ను లేవనెత్తును గాక, ఆయన నిన్ను ఆశ్రయించును గాక, నీ కష్టం తొలగింపజేయను గాక, నీ రోగం తొలగింపజేయను గాక, నీ బాధ తొలగింపజేయను గాక, నీ వ్యాధి తొలగింపజేయను గాక, నీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి నీకు నా దేవుడు విడుదల కలగజేయను గాక. ఎంత గొప్ప వాగ్దానాన్ని ధైర్యపరిచే విధంగా నీకు తెలియపరుస్తుండగా సంతోషం ముందు సాగుతాం. నిజంగా ప్రతి విషయంలో దేవుడు కొన్ని సందర్భాల్లో మనతో మాట్లాడుతున్నప్పుడు ఎంతో ధైర్యం కలుగుతూ ఉంటుంది. ఈరోజు నీకు తెలియపరుస్తూ ధైర్యపరుస్తుంది. ఈ వాగ్దానం నమ్ముదాం, దేవుని నమ్ము కనిపిస్తాం. ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం, సహాయం తెచ్చి కృపను గురించి వేడుకుంటాం. ఇదిగో ప్రభా, అనుకూల సమయమందు మా మరణాలకి రక్షణ మందు మమ్మల్ని ఆదుకున్న దేవుడు అని నేను వాక్య వాగ్దానం ద్వారా ఈరోజు ఈ పూట మాకు తెలియపరిచిన వందనాలు చెల్లిస్తాం తండ్రి. ఈ వాక్య వాగ్దానం ఎంతమంది వింటున్నారో వారి వారి జీవితంలో ఉన్న ప్రతి శోధన సమస్య నుంచి విడుదల తెచ్చి వారి పరీక్ష కాలంలో ప్రభు తండ్రి అయ్యా వారి తండ్రి చక్కగా ప్రభు నీ సన్నిధిలో వేచి చూస్తూ ప్రభు తండ్రి అయా జవాబును పొందుకుని కృపదాయిష్యం వేడుకుంటున్నాం. వారికి ఉన్న రోగం, వారికి ఉన్న బాధ, వారికి ఉన్న కష్టం, వారికి ఉన్న అనారోగ్యం, వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్న అప్పుల నుంచి, ఇంట్లో సమస్యల నుంచి విడుదల వేడుకుంటున్నాం. ఎంతో కాలంగా మొరపెడుతున్న వారికి ప్రభు తండ్రి అది నేడే రక్షణ దినంగా మార్చబడును గాక. నేడే అయా అయా ఆనందము అనుభవించే విధంగా, సంతోషం అనుభవించే విధంగా చేయును గాక. ఈ వాగ్దానం ఖచ్చితంగా వారి జీవితంలో నెరవేర్చబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. కృప నుంచి కాబట్టి సహాయం దయచేసి నీ కృపలో వర్ధిల్లింపచేయమని వాక్య వాగ్దానం విన్న ప్రతి జీవితంలో నీ గొప్ప కార్యం జరిగింపచేయమని యేసునామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.